ఈ యొక్క కనకధారా స్తోత్రాన్ని ప్రతిరోజు ఒక్కసారి వినే ప్రయత్నం.
ఓ వినాలి,
చదవక్కర్లేదండి, వినండి. దృష్టి పెట్టి 8 నిమిషాలు దృష్టి పెట్టి వినే ప్రయత్నం చేయండి.
అవును.
ఆ స్తోత్రంలోనే ఉంది కనకధార అని. కనకధార అనేటువంటిది స్తోత్రంలోనే ఉంది.
ధార.
అది ఓ 100 సంవత్సరాల క్రితం ఎవరో చెప్పారు, 200 ఏళ్ల క్రితం ఇంకెవరో చెప్పారు అని కాదు కదా. 836 సంవత్సరాల పూర్వం సాక్షాత్తు ఆదిశంకరాచార్య స్వామి వారు వారి నోట నుంచే కనకధారా స్తోత్రం వచ్చింది అని మనం ఎన్నో విన్నాము, మరెన్నో చూశాం.
క్రితమే. వారిచే. కరెక్ట్. అవునండి.
చూసి కూడా విని కూడా కనకధారా స్తోత్రం జోలికి మనం వెళ్ళట్లేదు అనంటే, బుద్ధి కర్మానుసారేణ మతిం ధర్మేం గతిం శుభాం అంటారు. ఏ పూజ చేయాలి, ఏ హోమం చేయాలి, ఏ పురస్కారం చేయాలి, డబ్బు సంపాదించాలి అనేటువంటి అనేక విషయాల మీద మనం ఆలోచన చేస్తున్నాం. కానీ సాక్షాత్తు మనకు ఆదిశంకరాచార్య స్వామి వారే ఉపదేశించినటువంటిది కనకధారా స్తోత్రము కదా. ఆ కనకధారా స్తోత్రాన్ని మనం ఎందుకు పారాయణ చేయలేకపోతున్నాము, మనము ఎందుకు వినలేకపోతున్నాము అనేటువంటి విషయాన్ని మనం ఎందుకు గ్రహించుకోలేకపోతున్నాం?
నిజం. మీరన్నారు వినండి కనీసం అని చెప్తున్నారు. ఇప్పుడు పారాయణ చెయ్యాలి అని అనుకుంటే గనక ఏమైనా నియమాలు ఉన్నాయా గురువుగారు?
చెయ్యటమే నియమం అమ్మా.
అంతేనా?
చెయ్యదలుచుకుంటే చెయ్యటమే నియమం.